హాయ్ అందరికీ, welcome back to Leelamma's kitchen. Today recipe చుక్కకూర పప్పు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా పప్పు అస్సలు చేయొద్దు. ఇలా చేశారంటే ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. ముందుగా కుక్కర్లోకి హాఫ్ కప్పు వరకు కందిపప్పుని సిమ్లో పెట్టి దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించండి. ఇలా వేయించుకున్న పప్పుని వెంటనే వాష్ చేయకుండా 5 మినిట్స్ తర్వాత వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న పప్పులోకి వాటర్ చేర్చుకొని ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న చుక్కకూరని వేసుకోవాలి. పప్పు తక్కువ, ఆకుకూర ఎక్కువగా ఉంటే చాలా కమ్మగా ఉంటుంది పప్పు. ఈ ఆకుకూర చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు, టమాటో అలాంటివి ఏమీ అవసరం లేదు. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత, ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉంటే టేస్ట్ బాగోదండి. ఇందులో నీరు వంపాల్సిన పని కూడా లేదు. ఇప్పుడు ఈ పప్పులోకి పోపు వేసుకుందాం. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని కాస్త వేగిన తర్వాత ఇందులోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు, అలాగే కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ ఎర్రగా వేగిన తర్వాత ఇందులోనే కొత్తిమీర వేసుకొని మరొకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న చుక్కకూర పప్పును వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా తాలింపులో పప్పు వేసిన తర్వాత 5 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. పప్పు దించబోయే టైంలో నిమ్మరసం వేసుకుని దించేస్తే సరి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది పప్పు. ఈ పప్పు కాస్త చల్లారిన తర్వాత ఆ కరివేపాకు ఫ్లేవర్స్తో మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత ఆకలి వేస్తుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Leelamma's Kitchenని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.